అందరికీ షలోం. ఈ వీడియోలో తొమ్మిదో అధ్యాయం రెండో భాగాన్ని ధ్యానించబోతున్నాం. ఆరో అధ్యాయం పదకొండో వచనంలో భూలోకం దేవుని సన్నిధిని చెడిపోయిండెను, భూలోకం బలత్కారంతో నిండియుండెను అని దేవుడు సంతాపం నొంది తన హృదయంలో నొచ్చుకునే అంతగా భూలోకం చెడిపోయిందని, బలత్కారంతో నిండి ఉందని ఎలా చెప్పగలడు? అంటే అప్పుడు ఆ భూలోక ప్రజలకు దేవుడు ఏమైనా ఆజ్ఞలు ఇచ్చాడా? అనగా ఇశ్రాయేలీలకు సీనాయి కొండ మీద ఆజ్ఞలిచ్చి ఇది తినకూడదు, ఇది చేయకూడదు, ఇది ఆజ్ఞలు, ఇది కట్టడలు అని చెప్పబడ్డాయి. కనుక వారు చేసిన పాపాలను బట్టి అది తప్పు, ఇది పాపం అని చెప్పవచ్చు. కాబట్టి పాపాన్ని కొలిచే ఒక కొలమానం ఉండాలి కదా. అయితే జల ప్రవాహ ప్రజలకు ఎలాంటి ఆజ్ఞలు ఇవ్వబడ్డాయి? ఆజ్ఞలు ఇవ్వకుండా ఇది తప్పు, ఇది పాపం అని దేవుడు వారిని జల ప్రవాహంతో ఎలా శిక్షిస్తాడు? ఆజ్ఞలు ఇవ్వకుండా అది పాపం అని వారికి ఎలా తెలుస్తుంది? దేవుడు వారిని శిక్షించడం న్యాయమేనా అని ప్రశ్నించగలిగితే, దేవుడు ఆదాం గారికి ఆరు ఆజ్ఞలు ఇచ్చాడని, నోవాహుకు ఏడవ ఆజ్ఞను ఇచ్చాడని, సర్వమానవాళి నీతిమంతులుగా జీవించాలంటే ఈ ఏడు ఆజ్ఞలు పాటించాలని పెద్దలు వ్యాఖ్యానిస్తారు. ఏంటి ఈ ఏడు ఆజ్ఞలు? అవి ఎక్కడ ఇవ్వబడ్డాయి? వాటి యొక్క మూలాలు ఏంటి? పెద్దలు చెప్పేది ఎంతవరకు నిజం? ఈ బైబిల్లో ఎక్కడ రాయబడ్డాయి అనేది మనం ఈ వీడియోలో ధ్యానించబోతున్నాం. ఆదికాండం తొమ్మిదో అధ్యాయం తొమ్మిది పది వచనాలను చూసినట్లయితే, ఇదిగో నేను మీతోనూ మీ తదనంతరము మీ సంతానముతోనూ మీతో కూడనున్న ప్రతి జీవితోనూ, పక్షులేమి పశువులేమి, మీతో కూడా సమస్తమైన భూజంతువులేమి, ఓడలో నుండి బయటికి వచ్చిన సమస్త భూజంతువులతోనూ నా నిబంధన స్థిరపరుచుతున్నాను. ఏంటి ఈ నిబంధన? ఈ నిబంధనను స్థిరపరచడం కోసమేనా దేవుడు నోవాహును రక్షించింది? దేవుడు ఈ సృష్టిని సృష్టించేటప్పుడు ఈ సృష్టితో ఒక నిబంధనను కలిగి ఉన్నాడని ఏడో అధ్యాయంలో ధ్యానించాం. ఆదికాండం ఒకటి ముప్పై ఒకటిని చూసినట్లయితే, దేవుడు తాను చేసినది యావత్తును చూసినప్పుడు అది చాలా మంచిదిగా నుండెను. అంటే దేవుడు తాను సృష్టించిన సృష్టిని మంచిదిగా ఉండాలని, అనగా ఈ సృష్టి నిరంతరం కొనసాగుతూ ఉండాలి అంటే దేవునికి ఈ సృష్టికి మధ్య ఒక నిబంధన స్థిరపరచబడింది. ఈ నిబంధనలో భాగంగా దేవుడు ఆదాం గారికి ఆదికాండం రెండు పదహారు పదిహేడులో, మరియు దేవుడైన హషేం ఈ తోటలో ఉన్న ప్రతి వృక్ష ఫలమును నీవు నిర్భ్యంతరంగా తినవచ్చును, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షఫలమును తినకూడదు, నీవు వాటిని తినుదినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. ఇక్కడ నరునికి ఆజ్ఞాపించెను అని రాయబడింది. ఏమని ఆజ్ఞాపించాడు? వృక్షఫలమును తినకూడదు అని ఒక్క ఆజ్ఞ మాత్రమే కదా ఉంది. హిబ్రూలో చూసినట్లయితే, వైత్సావ్ అషేమ్ ఎలోహిం అల్ హ ఆదాం లెమోర్ మికోల్ యెత్స్ హ గన్ అకోల్ తోకేల్. ఇంగ్లీష్లో, and the Lord God commanded the man saying of every tree of the garden thou mayest freely eat.
ఈ వచనాన్ని బట్టి దేవుడు ఆదాం గారికి ఆరు ఆజ్ఞలు ఇచ్చాడని పెద్దలు వ్యాఖ్యానిస్తారు. ఈ ఆరు ఆజ్ఞలు ఈ వచనంలో ఎక్కడ ఉన్నాయి అనేది పరిశీలిద్దాం. ఒకటి, వైఎస్సావ్ అనగా మరియు అతనికి ఆజ్ఞాపించెను అని. అనగా ఆజ్ఞాపించడం అనేది ఆదాం గారికి మాత్రమే కాదు, తర్వాత హవ్వకు వారి సంతానానికి చెందినది. అంటే ఆ ఆజ్ఞలను అనుసరించే వ్యవస్థను వారు కలిగి ఉన్నారు. కాబట్టి న్యాయ వ్యవస్థను స్థాపించుట అనే ఆజ్ఞను తెలియజేస్తుంది అని. రెండు, హషేం అంటే ఈ నామం అతి పరిశుద్ధమైనది అని, ఈ నామాన్ని వ్యర్థంగా ఉచ్చరింపకూడదు అనగా దైవదూషణ చేయకూడదు అనే ఆజ్ఞను తెలియజేస్తుంది అని. మూడు, ఎలోహీం అంటే ఒకే ఒక దేవుడు అని ఒకటో అధ్యాయంలో నేర్చుకున్నాం. అనగా వేరొక దేవుడు లేడని, విగ్రహారాధన చేయకూడదు అని తెలియజేస్తుంది. నాలుగు, హ ఆదాం అంటే దమ్ము అనగా రక్తం అని అర్థం. దీనిని బట్టి రక్తాన్ని చిందించకూడదు అనగా నరహత్య చేయకూడదు అని తెలియజేస్తుంది. ఐదు, లెమోర్ అంటే చెప్తున్నాడు అని అర్థం. ఇది బైబిల్ యొక్క శైలిలో ఆజ్ఞలు ఇచ్చే విధానాన్ని తెలియజేస్తుంది. లేవికాండం ఒకటి ఒకటిలో కూడా లెమోర్ అని రాయబడుతుంది. సేయింగ్ అంటే మోషే గారికి మాత్రమే చెప్పడం కాదు, అక్కడ ఉన్న ఇశ్రాయేలీలకు చెప్పమని అర్థం. ఆదికాండం రెండో అధ్యాయం ఇరవై నాలుగులో కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై ఉందురు అనగా వ్యభిచరింపకూడదు అనే ఆజ్ఞను తెలియజేస్తుందని. ఆరు, మికోలియచ్ హగన్ అంటే ఈ తోటలోని ప్రతి వృక్ష ఫలమును అనగా ఆ ఒక్క చెట్టు తప్ప, కానీ దేవుని అనుమతి లేకుండా ఆ చెట్టు ఫలాన్ని తినడం అనేది దొంగతనం, కాబట్టి దొంగలించకూడదు అనే ఆజ్ఞను తెలియజేస్తుంది అని. ఈ ఆరు ఆజ్ఞలు దేవుడు ఆదాం గారికి ఇచ్చాడని, ఇకపోతే ఏడో ఆజ్ఞను ఈ నిబంధనను స్థిరపరుస్తూ నోవాహు గారికి ఇవ్వడం జరిగిందని. ఏడు ఏడో అధ్యాయం తొమ్మిది నాలుగులో అయినను మాంసమును దాని రక్తంతో మీరు తినకూడదు, రక్తమే దాని ప్రాణము అనగా బ్రతికి ఉండగా జంతువు నుండి మాంసమును తినకూడదు అని ఏడో ఆజ్ఞను తెలియజేస్తుంది అని. ఇలా దేవుడు ఆరు ఆజ్ఞలను ఆదాం గారికి ఇచ్చాడని, ఏడో ఆజ్ఞను నోవాహుకు ఇచ్చాడని పెద్దలు వ్యాఖ్యానిస్తారు. అయితే ఇవి బైబిల్లో ఎక్కడ సందర్భాన్ని బట్టి ఏడు ఆజ్ఞలను అనుసరిస్తూ నడుస్తున్నారో వాక్యానుసారంగా చూద్దాం. ఒకటి, దైవ దూషణ చేయకూడదు. యోబు గ్రంథం ఒకటో అధ్యాయం ఐదో వచనంలో వారి వారి దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములో దేవుని దూషింతురేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అని రాయబడి ఉంది. అలాగే ఒకటి పదకొండులోను రెండు ఐదులోను ఇలా దేవుని నామాన్ని దూషించుటను బట్టి యోబు చాలా జాగ్రత్తగా తనను తాను తన పిల్లలను పరిశోధించుకోవడం గమనించగలం. ఇక్కడ యోబుకు దేవుని నామాన్ని పరిశుద్ధంగా చూడాలని ఎలా తెలుసు? ఆదికాండం నాలుగు ఇరవై ఆరులో అప్పుడు హషేం నామమున ప్రార్థన చేయటం ఆరంభమైనది అని రాయబడింది. అంటే దేవుని నామాన్ని పవిత్రంగా వారి తరం నుండి మరొక తరానికి దేవుడు ఆదాము గారికి చెప్పిన ఆజ్ఞను బట్టి ఆచరించడం జరుగుతుందని అర్థం చేసుకున్నారు.
రెండు, విగ్రహారాధన చేయకూడదు. ఆదికాండం ఒకటో అధ్యాయంలో ఈ ఆరు దినముల సృష్టిని సృష్టించిన దేవుడు ఒక్కడే అని తెలియజేస్తుంది. ఆదికాండం మూడు ఐదులో దేవుడు ఆజ్ఞాపించిన ఆజ్ఞను మీరి వారు దేవుళ్ళుగా ఉండాలని అనుకున్నారు. దాని ఫలితంగా శిక్షించబడ్డారు. అంటే సర్వభౌమాధికారి అయిన దేవుని కంటే వేరే దేవుడు లేడని తెలియజేస్తుంది. అనగా ఒకే ఒక దేవుడు అని విగ్రహారాధన చేయకూడదు అని సూచిస్తుంది. మూడు, నరహత్య చేయకూడదు. ఆదికాండం తొమ్మిది ఐదులో ప్రతి నరుని ప్రాణమును గూర్చి వాని సహోదరుని విచారణ చేయుదును. ఆదికాండం నాలుగు ఎనిమిదిలో కయీను హేబెలును చంపడం, దానికి ప్రతిఫలంగా శిక్షణ అనుభవించడం, ఇలా నరహత్య చేయకూడదు అనే ఆజ్ఞను ఈ వచనంలో గమనించగలం. నాలుగు, లైంగిక అనైతికత చేయకూడదు. ఆదికాండం రెండు ఇరవై నాలుగులో కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై ఉందురు. అనగా పురుషుడు స్త్రీని వివాహం చేసుకొని కుటుంబాన్ని స్థాపించడం అనేది దేవుడు నిర్ణయించిన మార్గం. ఈ మార్గాన్ని తప్పి ప్రవర్తించేది లైంగిక అనైతికతను తెలియజేస్తుంది. ఐదు, దొంగలించకూడదు. ఆదికాండం ఆరు పదకొండులో భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయిండెను, భూలోకం బలాత్కారంతో నిండి ఉండెను. ఇక్కడ బలాత్కారం అనేది దొంగతనం, దోపిడీలను గురించి తెలియజేస్తుంది. ఆరు, న్యాయ వ్యవస్థను స్థాపింపవలెను. ఆదికాండం తొమ్మిది ఆరులో నరుని రక్తమును చిందించువాని రక్తము నరుని వలనే చిందింపబడును. అంటే ఒక వ్యక్తిని చంపిన వ్యక్తికి తగిన శిక్షను అమలుపరచవలసి ఉంటుంది. అనగా ఈ ఆజ్ఞలను ఒక సమాజంలో కొనసాగాలి అంటే తప్పు చేసిన వ్యక్తికి తగిన శిక్షను అమలుపరచడానికి ఒక న్యాయ వ్యవస్థ అనేది ప్రాముఖ్యమైనది అని తెలియజేస్తుంది. ఏడు, మాంసమును దాని రక్తముతో తినకూడదు. ఆదికాండం తొమ్మిది నాలుగులో అయినను మాంసమును దాని రక్తంతో మీరు తినకూడదు, రక్తమే దాని ప్రాణము. అంటే సజీవ జంతువుల నుండి వేరు చేయబడిన మాంసాన్ని సూచిస్తుంది. అనగా ఒక గుండె అప్పటికీ ప్రాణి లోపల రక్తాన్ని పంపు చేస్తున్నప్పుడు దాని మాంసాన్ని రక్తంతో మీరు తినకూడదు అని అర్థం. ఇది ఒక జంతువు పట్ల మానవుడు ప్రవర్తించే అతి క్రూరత్వాన్ని సూచిస్తుంది. కనుక ఇది నిషేధం. ఇలా ఈ ఏడు ఆజ్ఞలు అనగా ఆరు ఆజ్ఞలు ఆదాం గారికి, ఏడో ఆజ్ఞను నోవాహుకు, నోవాహు ద్వారా సర్వమానవాళికి నిబంధన ద్వారా స్థిరపరచడం జరిగింది అని. ఈ ఆజ్ఞలు అనేవి ఈ ప్రపంచంలో మానవుడు నైతికత కలిగి నీతిమంతునిగా జీవించాలి అంటే ఇవి పునాది మాత్రమే. అనగా ఒక నీతిమంతునికి కావాల్సిన బేసిక్ ఆజ్ఞలు మాత్రమే అని తెలియజేస్తారు. అయితే అబ్రహాం గారు వీటితో పాటు మరొక అడుగు ముందుకు వేసి ఈ లోకంలో నీతి న్యాయాలను స్థాపించడంలో ముందుకు కొనసాగాడు. ఆదికాండం ఇరవై ఆరు ఐదులో ఏలయనగా అబ్రహాం నా మాట విని నేను విధించిన దాని నా ఆజ్ఞలను, నా కట్టడలను, నా నియమములను గైకొనినని చెప్పెను.
ఎట్లాగంటే నోవాహియ ఏడు ఆజ్ఞలనే పాటించడమే కాదు, న్యాయాన్ని కూడా ఈ భూలోకంలో నెలకొల్పాడు. అందుకనే దేవుడు అబ్రాహాం గారిని మరో అడుగు ముందుకు నడిపించి ఈ లోకంలో అతని ద్వారా నీతి న్యాయాలను జరిగించాలని అతని సంతానాన్ని ఈ లోకంలో ప్రతిష్ఠించి నిత్య నిబంధనలు చేయడం జరిగింది. ఇలా దేవుడు రెండు నిత్య నిబంధనలను అనగా నోవాహు ద్వారా సర్వమానవాళితోనూ అబ్రహాం గారి ద్వారా ఇస్రాయేలీలతోనూ నిబంధనలు చేయడం జరిగింది. నోవాహు నిబంధనకు మరియు అబ్రాహాం యొక్క నిబంధనకు మధ్య గల వ్యత్యాసాన్ని గమనించినట్లయితే తొమ్మిదో అధ్యాయం ఒకటి నుండి పదహారు వచనాలను, పదిహేడో అధ్యాయం ఒకటి నుండి ఏడు వరకు గల వచనాలతో పరిశీలించినట్లయితే తొమ్మిది ఒకటి ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపుడి అని చెప్పడం జరిగింది. పదిహేడు రెండు నిన్ను అత్యధికంగా అభివృద్ధి పొందించేదనని అబ్రహాంతో చెప్పడం జరిగింది. తొమ్మిది పదకొండు సర్వమానవాళితో నిబంధన చేస్తున్నాడు. పదిహేడు పది అబ్రాహం గారికి మరియు దేవునికి మధ్య జరిగిన నిబంధన. తొమ్మిది పన్నెండు సర్వమానవాళితో నిబంధనకు గుర్తుగా ఇంద్రధనుసును ఉంచడం జరిగింది. పదిహేడు పదకొండు నిబంధనకు గుర్తుగా సున్నతిని ఉంచడం జరిగింది. తొమ్మిది పదహారు సమస్త శరీరులలో ప్రాణము గల ప్రతిదానికిని మధ్యనున్న నిత్య నిబంధన. పదిహేడు ఏడు అబ్రహాం సంతతికి దేవునికి యొక్క నిత్య నిబంధన. ఇలా దేవుడు అబ్రహాం గారి యొక్క మెరిట్ వల్ల ఎంచుకోవడం జరిగింది. కాబట్టి ఈ ఏడు ఆజ్ఞలను పాటించడమే కాకుండా మన యొక్క స్థాయిని పెంచుకొని ఇశ్రాయేలీల ఆజ్ఞలను పాటించడానికి కూడా వారి యొక్క అనుమతిని పొందవలసి ఉంటుంది. అనగా ఇస్రాయేలీలుగా కన్వర్షన్ కూడా అవ్వవచ్చు. షలోం షలోం, తోదా రబా.